హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా. సో ఇది వచ్చేసి మొత్తం రెండు ప్లాట్స్ అండి. టూ రెండు ప్లాట్స్ ఉంటే ఇక్కడ నుంచి అక్కడ వరకు ఉంటుందన్నమాట. సో అక్కడ నుంచి అక్కడ వరకు. సో రెండు రెండు ప్లాట్లు. ఇది వచ్చేసి థర్టీ టు ఫార్టీ అనమాట. సో ఇది వచ్చేసి మనకు తిరుమలగిరి టౌన్షిప్ ఎదురుగా ఉంటుందన్నమాట. గోశాల ఉంది కదా, సో అవుటర్ రింగ్ రోడ్ దాటితేనే మనకు గోశాల వస్తుంది, దాని పక్కలోనే అనమాట. దాని పక్కలోనే ఉంటుంది. ఇది థర్టీ ఫార్టీ సైజెస్ అనమాట. సో ఈ ప్లాట్స్ వచ్చేసి మనకు ఈ రెండు ప్లాట్స్ వచ్చేసి మనకు కస్టమర్ వచ్చేసి ట్వెల్వ్ ల్యాక్స్ చెప్తున్నాడు సెంటు. సో ఇవన్నీ కూడా మనకు చాలా మెయిన్ రోడ్ పక్కలోనే ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా మీరు. సో అక్కడ అన్నీ కూడా వెహికల్స్ కూడా పక్కలోనే వెళ్తూ ఉన్నాయన్నమాట. సో అక్కడ నుంచి అక్కడ వరకు ఉంటుంది. సో అక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంటుంది అనమాట మనకు. సో ఇవన్నీ కూడా చాలా హైవే రోడ్డుకు పక్కలోనే ఉండడం వల్ల సో మనకు మంచి డిమాండింగ్ ఏరియా అనమాట. సో ఫ్యూచర్లో ఇది చాలా తొందరగా గ్రో అవుతుందన్నమాట ఏరియా అనేది. సో ఇక్కడ అక్కడ నుంచి ఇక్కడ వరకు వస్తుందన్నమాట. సో ఇక్కడ సెవెన్ ఎయిట్ అనమాట. అక్కడ మీరు నంబర్ కూడా వదలొచ్చు, నంబర్ కనపడుతుంది కదా, రెండు ఉంటాయి. ఇది ఎయిట్, సో అది అక్కడ సెవెన్ అనమాట. ఈ రెండు వచ్చేసి మనకు పడమర ఫేస్ ఉంటుంది. ఇవి రెండు కూడా పడమర ఫేస్ వస్తుంది. సో థర్టీ ఫార్టీ సైజ్ అనమాట. ఇదొకటి, సో ఇదొకటి వస్తుంది రెండు. సో సెంట్ వచ్చేసి ట్వెల్వ్ ల్యాక్స్ చెప్తున్నారు. సో మనం మాట్లాడితే తగ్గొచ్చు అనమాట, నెగోషియబుల్ అనేది ఉంటుంది. సో మెయిన్గా ఏంటంటే మనకు హైవే రోడ్డుకు పక్కలోనే ఉంటుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, వెహికల్స్ అన్నీ కూడా పక్కలోనే పోతున్నాయి చూడండి వెహికల్స్ అన్నీ. సో మెయిన్ రోడ్ పక్కలోనే ఉంటుందన్నమాట. సో కాబట్టి ఇది మనకు ఏరియా కూడా ఫుల్ డెవలప్ ఏరియా అనమాట బాగా ఇది. సో ఇక్కడ చూస్తే మీరు గోశాల ఉంటుంది, గోశాల పక్కలోనే అనమాట ఇది. So area full develop area అనమాట. సో మెయిన్ రోడ్డు పక్కలోనే ఫస్ట్దే అనమాట. సో కాబట్టి ఇది ఎక్కువ రోజులు ఉండకపోవచ్చు, సో తొందరగా తీసేసుకోండి. సో అది ఫ్రెండ్స్. సో ఈ బిటు చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. సో రోడ్డు పక్కలో కాబట్టి ఓకేనా. థర్టీ ఫార్టీ సైజ్ అనమాట. రెండు రెండు ప్లాట్స్ ఉన్నాయన్నమాట. సెంటు పన్నెండు లక్షలు చెప్తున్నారు. సో మీరు త్వరగా ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఓకేనా. Right friends, thank you.